Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం ఇండెక్స్ ఫండ్ గురించి తెలుసుకుందాం. ఇండెక్స్ ఫండ్లో ఎవరు ఇన్వెస్ట్ చేయాలి, ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి రిటర్న్స్ వస్తాయి, అట్లాగే ఇండెక్స్ ఫండ్ గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండెక్స్ ఫండ్ అనేది పర్టికులర్గా ఒక ఇండెక్స్ని రిప్లికేట్ చేస్తూ పర్ఫామ్ చేస్తుంది. మనకు ఇండియాలో చూసినట్లయితే మనకు నిఫ్టీ 50 ఇండెక్స్, అట్లాగే సెన్సెక్స్, అట్లాగే బ్యాంక్ నిఫ్టీ, ఈ విధంగా ఇండెక్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం ఉదాహరణకు నిఫ్టీ 50ని కనుక చూసినట్లయితే ఇండియాలో ఉన్నటువంటి టాప్ 50 కంపెనీస్ ఏదైతే ఉంటాయో వాటిని నిఫ్టీ 50 అంటారు. అయితే ఇది నిఫ్టీ 50 ఇండెక్స్ అని అంటారు. అట్లాగే సెన్సెక్స్లో కనుక చూసినట్లయితే ఇండియాలో ఉన్నటువంటి టాప్ 30 కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని సెన్సెక్స్ అని అంటారు. ఇది సెన్సెక్స్ ఇండెక్స్ అని అంటారు. అట్లే బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ని కనుక చూసినట్లయితే ఇండియాలో ఉన్నటువంటి టాప్ 12 బ్యాంక్ సెక్టార్కి సంబంధించినటువంటి కంపెనీస్ ఏదైతే ఉంటాయో వాటిని బ్యాంక్ నిఫ్టీ అని అయితే అంటారు. సో ఇక్కడ మనకు ఇండెక్స్ ఫండ్ ఏం చేస్తుందంటే మనకు పర్టికులర్ ఒక ఇండెక్స్ని టార్గెట్ చేస్తూ ఆ ఇండెక్స్ని రిప్లికేట్ చేస్తూ మనకు రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకు ఇది ప్యాసివ్, అంటే ఇప్పుడు మనకు యాక్టివ్ ఫండ్స్ ఎట్లా ఉంటాయి, ఇది ఒక ప్యాసివ్ ఫండ్గా మనం చెప్పొచ్చు. మనకు ఇండెక్స్ ఫండ్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇండెక్స్ ఫండ్లో మనకు ఎక్స్పెన్స్ రేషియో అనేది తక్కువగా ఉంటుంది. ఎవరైతే మ్యూచువల్ ఫండ్లో Beginners ఉంటారో వాళ్ళు ఇండెక్స్ ఫండ్ అనేది వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఇండియా ఏ విధంగా అయితే గ్రో అవుతుందో వారి యొక్క ఇండెక్స్ ఫండ్ కూడా ఆ విధంగానే గ్రో అవడం అయితే జరుగుతుంది. అట్లాగే మనకు టాప్ 50 కంపెనీస్ కానీ పర్టికులర్ ఏదైనా ఒక ఇండెక్స్ని వీళ్ళు టార్గెట్ చేస్తారు కాబట్టి ఇండియా యొక్క గ్రోత్ ఏ విధంగా అయితే ఉంటుందో వీళ్ళ యొక్క ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ ఆ విధంగానే ఉంటుంది, వీళ్ళ యొక్క రిటర్న్స్ కూడా ఆ విధంగానే ఉండడం అయితే జరుగుతుంది. పాస్ట్ 5 years నుంచి మనకు ఈ ఇండెక్స్ ఏ విధంగా మనకు రిటర్న్స్ ఇచ్చాయనేటువంటి విషయం కనుక చూసినట్లయితే మనకు నిఫ్టీ 50 ఇండెక్స్ అయితే మనకు 22% అయితే రిటర్న్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ని కనుక చూసినట్లయితే పాస్ట్ 5 yearsలో మనకు 22.5% అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఇండెక్స్ ఫండ్లో మనకు ఈ ట్రాకింగ్ ఎర్రర్ అనేది ఉండడం అయితే తక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. మనకు ఇండెక్స్ ఏ విధంగా పర్ఫామ్ చేస్తుందో మన ఫండ్ అయితే ఆ విధంగానే పర్ఫామ్ చేస్తుంది. కాబట్టి Beginners ఎవరైతే ఉంటారో వారు ఇండెక్స్ ఫండ్ అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మీకు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇండెక్స్ ఫండ్లో కూడా మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇండెక్స్ ఫండ్ అనేది మనకు పర్టికులర్ ఒక ఇండెక్స్ని రిప్లికేట్ చేస్తూ ఆ ఇండెక్స్లో ఉన్నటువంటి కంపెనీస్లో వీరైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్యాసివ్గా మనకు దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కాబట్టి దీంట్లో మనకు ఈ ఇండెక్స్ ఫండ్లో అనేది మనకు ఎక్స్పెన్స్ రేషియో అనేది తక్కువగా ఉంటుంది. Beginners ఎవరైతే ఉంటారో వారికి ఇండెక్స్ ఫండ్ అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మీరు కనుక Beginners అయినట్లయితే మనకు ఇండియాలో చాలా రకాల ఇండెక్స్ ఫండ్ అయితే ఉండడం అయితే జరిగింది. మీకు సూటబుల్ అయినటువంటి ఇండెక్స్ ఫండ్ని ఈజీగా సెలెక్ట్ చేసి మీకైతే ఈజీగా మీకు గైడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లయితే మీకు Free Mutual Fund Account అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీ ఫైనాన్షియల్ గోల్ని బట్టి మీకు ఇండెక్స్ ఫండ్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.